ఎవ్రీవన్, ఇవి వచ్చి స్కెచర్ షూ అండి. ఈ షూ ప్రాబ్లం ఏంటంటే న్యూ సోల్ రిప్లేస్మెంట్ చేయడం జరిగిందనమాట. అయితే సార్ ఏంటంటే మనకి ఇవి ఇచ్చి 3 మంత్స్ అవుతుంది. అయితే మన దగ్గర ఈ సోల్స్ అవైలబుల్ లేకుండే, అయితే ఇప్పుడు వచ్చినాయండి మన షాప్లోకి. ఇదిగోండి, ఈ వర్క్ అయ్యింది. ఇంకా సార్ కూడా వీడియో పెడదాం అనుకుంటున్నా. ఇక డెలివరీ ఇచ్చే టైంలో ఎందుకో వీడియో పెట్టాలనిపిస్తుంది, వీడియో పెడుతున్నా నేను. ఇది చూడండి, ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి, దీన్ని మామూలు కాలేదు. ఇంకా సార్ కూడా ఏంటంటే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ అనమాట, చాలా వీడియోస్ మనం చూసిరన్నమాట. అయితే సార్ ఏమన్నా అంటే, నరేష్ గారు ఇక్కడ బయట వేస్తే పాడు చేస్తారు, ఆ షూ మీరే పెట్టుకోండి, 3 మంత్స్ పట్టినా పర్లేదు, నాకు చేసి ఇవ్వండి అని చెప్పారు. యాక్చువల్ టైం చెప్పింది సార్కి ఏంటంటే ఒక 1 మంత్ టైం చెప్పిన నేను కూడా, సార్ 1 మంత్ అయినా వస్తుంది సార్ అని చెప్పిన. ఇంకా అదేంటంటే మనకి జర అక్కడ నుంచి మళ్ళీ మనం వెళ్ళి బుక్ చేయడము, మళ్ళీ అక్కడ నుంచి కొరియర్లో రావడం, అంటే మనకు ట్రాన్స్పోర్ట్లో రావడం టైం పట్టిందనమాట. ఒకసారి వర్క్ చూడండి ఎంత ఫెంటాస్టిక్ అయిందంటే, ఇది మొత్తం హీట్ పేస్టింగ్ అయింది, తర్వాత స్టిచ్చింగ్ వర్క్ అనేది అయిందనమాట. మీరు చూస్తారు కదా, ఇంకా రఫ్ అండ్ టఫ్ వాడుకో షూ ఇది. ఇదిగోండి, ఈ లైన్ చూడండి, వర్క్ అయితే మొత్తం హీట్ పేస్టింగ్ అయింది, స్టిచ్చింగ్ వర్క్ అయింది, వర్క్ అయితే ఫెంటాస్టిక్ అయింది. ఇంకా హైలైట్ ఏంటంటే ఈ షూకి కూడా సోల్ ఎక్సలెంట్ సెట్ అయిందండి. ఇది చూడండి, మీరు చూస్తారు కదా, ఎక్సలెంట్ సెట్ అయింది. ఇంకా సార్ ఇప్పుడే ఫోన్ చేసారు, ఇంకా డెలివరీ టైం అయింది. ఇక ఒకసారి వీడియో పెడదామంటే వీడియో పెడుతున్నా. మీరు చూస్తారు కదా, పనులు లాంటివి జరుగుతున్నాయి మన దగ్గర. ఓకేనా? Thank you, thank you so much to all everyone. ఇక 3 మంత్స్ పడడానికి కారణం ఏంది అంటే, ఇంకా మనము 1 మంత్ అయినాక పోయినామన్నమాట. ఇంకా మనం మనీ ట్రాన్స్పోర్ట్లో ఏమైనా రావాలంటే ఎట్లయినా 15-20 డేస్ టైం పడుతుంది మనకి. ఇదిగోండి, ఇలా అయిందండి వర్క్ అయితే. ఓకేనా? Thank you, thank you so much to all everyone. Balram footwear తరఫు నుంచి ఇదిగోండి వర్క్ అయితే ఇలా అయింది చూడండి. Thank you.